Amavasya Hindu మతంలో గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన రోజు. ఇది ఆత్మ పరిశీలన, పునరుద్ధరణ సమయం అని నమ్ముతారు. చాలా మంది హిందువులు ఈ రోజున ప్రత్యేక ఆచారాలను పాటిస్తారు. అయితే జనవరి పదకొండు గురువారం అతిపెద్ద అమావాస్య. కలువ పువ్వులు, బొబ్బర్లతో ఇలా చేసినా, ఈ దీపం పెట్టినా ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రమ్మన్నా రాదు. జనవరి పదకొండవ తేదీ గురువారం అమావాస్య రోజు పచ్చకర్పూరం ఆరు దీపాలతో ఇలా చేస్తే వచ్చే అమావాస్య వరకు కోరుకున్నది జరిగి తీరుతుంది. ఆ విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ప్రతి నెల అమావాస్య, పౌర్ణమి వస్తుంటాయి. కానీ కొన్ని నెలల్లో, కొన్ని మాసాల్లో వచ్చే అమావాస్య పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఆ రోజు కొన్ని పనులు చేస్తే మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ నెలలో వచ్చే అమావాస్య ఏంటి, దాని గురించి మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య అంటేనే చాలా మంది భయపడుతుంటారు. ఆ రోజు చెడు దినంగా భావిస్తారు. చాలా మంది ఇళ్ల నుంచి బయటకు కూడా రారు, ఎలాంటి పనులు తలపెట్టరు. అయితే మరో నాలుగు రోజుల్లో రాబోయే అమావాస్యకు ఎంతో విశిష్టత ఉందని చెబుతున్నారు పండితులు. ఆ రోజున కొన్ని పనులు చేస్తే మనకు, మన ఇంటికి ఎంతో మేలు జరుగుతుందని చెబుతున్నారు. సాధారణంగా ప్రతి అమావాస్యకు దిష్టి దోషాలు పోవడానికి, చెడుగాలుల ప్రభావాలు పోవడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి, ఆ శని భగవానుడి అనుగ్రహం పొందడానికి అనేక పరిహారాలు చేస్తుంటారు. అయితే అమావాస్య రోజున మీరు ఏ పరిహారం చేసినా చేయకపోయినా ఈ పరిహారం మాత్రం మీరు తప్పక పాటించాల్సి ఉంటుంది. మనకు వచ్చేటప్పటికీ ఈ అమావాస్య ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి మళ్ళీ మన డిసెంబర్ వచ్చే వరకు, అంటే జనవరిలో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ డిసెంబర్ వచ్చే వరకు ఈ పన్నెండు అమావాస్యలు చేసుకుంటూ వృత్తి వ్యాపారాల్లో ఎదగడం, ఆరోగ్యపరంగా ఆనందంగా ఉండడానికి ఈ అమావాస్య రోజు బొబ్బర్లు తెచ్చుకొని ముందు రోజు నానబెట్టి అవి పక్కన పెట్టుకోవాలి. అమావాస్యకు ముందుగా వినాయకుణ్ణి ఆరాధించి లక్ష్మీ అమ్మవారి కాయిన్స్ కానీ స్వామివారి కాయిన్స్ కానీ మనం అభిషేకం చేసి, అభిషేకం అయిపోయాక గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని చక్కగా తమలపాకులో పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఆరు దీపాలు వెలిగించాలి. అలాగే అమ్మవారికి కుదిరితే కలువ పువ్వులు ఒక ఆరు పువ్వులు తెచ్చుకొని మీరు పూజ చేసుకునే పువ్వులతో కలుపుకొని పూజ దగ్గర పెట్టుకోవాలి. అలాగే కొంతమంది దగ్గర బంగారపు పువ్వులు, వెండి పువ్వులు నూట ఎనిమిది ఉంటాయి. అందులో ఈ కలువ పువ్వులు కలుపుకొని అమ్మవారికి అష్టోత్తరం చేయాలి. లేదా ఇవేమీ లేకపోతే మామూలుగా పువ్వులతో అష్టోత్తరం చేసి బొబ్బర్లను ఉప్పు వేసి ఉడకబెట్టి గుగ్గిళ్ళుగా తాలింపు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పరమాన్నం చేసుకొని పక్కన పెట్టుకొని అమ్మవారి నామాలు, స్వామివారి నామాలు కలిపి మొత్తం రెండు వందల పదహారు నామాలతో, అంటే ఒక అమ్మవారి నామం, ఒక స్వామివారి నామం చదువుకుంటూ ఏదైనా పువ్వులు కానీ తులసి దళాలతో కానీ పూజ చేసుకోండి. తర్వాత బొబ్బర్లు, పరమాన్నం నివేదన చేయండి. తర్వాత అందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఈ ధనుర్మాస అమావాస్య రోజు కనుక ఇలా చేస్తే మీ జీవితం చాలా బాగా మారుతుంది. అలాగే మరికొందరు ఆరోగ్య సమస్యలు, మరికొందరు వ్యాపారాలలో నష్టం, ఇలా ప్రతి ఒక్క కుటుంబం ఏదో ఒక సమస్యను భరిస్తూ ఉంటుంది. దీనికి కారణం మన ఇంట్లో ఏర్పడ్డ ప్రతికూల పరిస్థితుల వల్ల ఇలాంటి సమస్యలు ఏర్పడతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇలాంటి సమస్యల నుంచి విముక్తి పొందాలంటే పచ్చకర్పూరాన్ని మన ఇంట్లో ఉంచడం వల్ల ఇలాంటి సమస్యల నుంచి కొంతవరకు విముక్తి పొందవచ్చు. పచ్చకర్పూరం నుంచి వెలువడే సుగంధ పరిమళం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని భావిస్తాం. లక్ష్మీదేవి ముందు ఒక పాత్రలో నీటిని పోసి అందులో పచ్చకర్పూరం, పసుపు వేసి ఉంచాలి. ఆ నీటిని ప్రతి రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల అన్ని ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అప్పుల నుంచి బయటపడతారు, రుణ విముక్తులవుతారు. అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీంతో అన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. ఇక దీంతో పాటు పచ్చకర్పూరాన్ని వస్త్రంలో మూటలా కట్టి దాన్ని ఇంటికి కుబేర స్థానంలో ఉంచి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా రోజూ చేయాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక పచ్చకర్పూరాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం, పూజ గదిలో ఉంచి పూజలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఎక్కువగా గొడవలు అవుతున్న వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ క్రమంలో ధనం వృద్ధి చెందుతుంది, కోటీశ్వరులు అవుతారు. అలాగే చిన్న పచ్చకర్పూరం ముక్కను ఒక పేపర్లో మడత పెట్టి పర్సులో ఉంచాలి. దీంతో ఆదాయం పెరుగుతుంది, అప్పుల నుంచి బయటపడతారు. ఇలా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరంతో పరిహారాలు చేస్తే ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. అంతా మంచే జరుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. పచ్చకర్పూరం వాసన గొప్ప శక్తిని కలిగి ఉంటుంది. పూజ గదిలో రెండు లేదా నాలుగు పచ్చకర్పూరాలు ఉంచడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ప్రశాంతత చోటు చేసుకుంటుంది. పచ్చకర్పూరం వాసన ఇంట్లో మహాలక్ష్మి అనుగ్రహాన్ని సంపాదించి పెడుతుంది. కాబట్టి ఇంట్లో జరిగే అన్ని శుభకార్యాలకు పచ్చకర్పూరం తప్పకుండా ఉండాలి. పచ్చకర్పూరం ధనాన్ని ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం వాసన, దాని మహిమ ఇంట్లో ఉండే చెడు శక్తిని దూరం చేస్తుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ పచ్చకర్పూరం పెట్టుకోవడం మంచిది. ఇంట్లో ప్రశాంతత, సుఖం, శ్రేయస్సు, సంతోషం కలగాలంటే పచ్చకర్పూరాన్ని వాడడం మంచిది. ఓ గాజు బౌల్లో పచ్చకర్పూరాన్ని ఉంచి గదుల్లో ఉంచితే సర్వం శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.